ఈ సొలొమోను దగ్గరికి వచ్చి దేవుడు అలాగ అడిగితే ఏమి ఇవ్వాలా అని రాత్రి సొలొమోను జ్ఞానం కావాలా అన్నాడు కదా. దేవుడు అన్నాడు, నువ్వు శత్రువుల యొక్క ప్రాణం కానీ రాజ్యం కానీ ఆస్తి కానీ కోరక జ్ఞానం కావాలని కోరావు కనుక వాటితో పాటు ఇవన్నీ నీకు, దీంతో పాటు అవన్నీ నీకు ఇచ్చేస్తా. Buy one get all free offer అక్కడే స్టార్ట్ అయింది. డిమార్ట్లో కాదు, సౌత్ షాపింగ్ మాల్లో కాదు, చిన్న సిల్క్స్లో కాదు, get one buy all free కాదు, లేదా buy one get all free కాదు, అక్కడే స్టార్ట్ అయింది. Get one get Christ, everything shall be added unto you. మనమేమనుకుంటాం, ప్రభువా first give everything then I will see whether I can receive Christ. నాకు అన్నీ ఇచ్చేసేయి, ఉద్యోగము, చదువు, భర్త, భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, కారు అన్నీ ఇవ్వు, అప్పుడు ఆలోచిస్తా టైం ఉంటే దేవుని నమ్ముకోవాలా, మందిరానికి వెళ్ళాలా, బైబిల్ చదవాలా లేదని ఆలోచిస్తామంట. That's not divine plan. దేవుడు ఇదే ప్రశ్నే ఆదాముకేసింటే, ఆదామా నీకేం కావాలని కోరుకుంటా, అదేంటి ప్రభావ ఏం కావాలని కోరుకుంటావు, ఏదైనా తోటలోనే ఉండాలనుకుంటున్నా, సావ లేకుండా ఇక్కడే ఉంచేసి అని అంటాడు. అందుకని ఆయన నా ప్రశ్న అడగలేదు. దేవుడు అందరినీ ప్రశ్నలు అడగడు, మనకు తెలుసు. క్వశ్చన్ పేపరు కేజీ వాళ్ళకి కేజీదే ఇస్తుంది, పిహెచ్డి వాళ్ళకి పిహెచ్డి క్వశ్చన్ పేపర్ ఇస్తారు. పిహెచ్డి క్వశ్చన్ పేపర్ తెచ్చి కేజీ వన్కి ఎలాగిస్తారు? కేజీ క్వశ్చన్ పేపర్ ఏ అంటే ఏంటి, బి అంటే ఏంటి, సి అంటే ఏంటి, డి అంటే ఏంటి అంటే వాడు ఇస్తాడు. ఇంటికి వచ్చినా కూడా ఏ అంటే ఏం రాశారు, యాపిల్ అని రాశానమ్మా, బి అంటే ఏం రాసా, బాల్ అని రాశాను, సి అంటే ఏం రాసా, క్యాట్ అని రాశాను. అదే పిహెచ్డి వాడికి ఈ క్వశ్చన్ పేపర్ ఇస్తారా? ఏ అంటే ఏంటి, బి అంటే ఏంటి, సి అంటే ఏంటి? వాళ్ళకి ఇచ్చే క్వశ్చన్ పేపర్ వాళ్ళకి వేరుగా ఉంటుంది. అందుకే మనకిచ్చే క్వశ్చన్ పేపర్ అంతా ఇది కేజీ క్వశ్చన్ పేపర్. ఏ అంటే ఏంటి, బి అంటే ఏంటి, సి అంటే ఏంటి. మనం అనుకుంటే క్వశ్చన్ పేపర్ చూసి పరీక్ష ఎట్లా ఎక్సలెంట్ బ్రదర్, టైం తక్కువ వచ్చింది, ఇంకా కేజీలోనే ఉన్నావు బ్రదర్, గో ఎ లాంగ్ వే, చాలా దూరం వెళ్ళాలి. సొలొమోను దగ్గరికి దేవుడు వచ్చన్నాడు, నీకేం కావాలా? దావీదును కూడా ఈ ప్రశ్న అడగలేదు దేవుడు, మోషేని ప్రశ్న అడగలేదు, యెహోషువని ప్రశ్న అడగలేదు. ఎందుకంటే వాళ్ళని ప్రశ్నలు అడిగితే వాళ్ళు జవాబు చెప్పింటారు ఖచ్చితంగా. మోషేని అడిగినాడు అనుకో, నీకేం కావాలని, ప్రభువా ఏం కావాలని అడుగుతున్నావంటే కనాన్లోని కొద్దిగా అట్లా ప్రవేశిస్తా, కాలు పెడతా, ఆ రోజే చంపే పర్లేదు. కానీ కాలు పెట్టుకుపోతే ఇంత పని చేసి కాలు పెట్టలేదు, ఆయన ఎంత ఘోర పాపి అని ప్రజలందరూ అనుకుంటారు. 6 లక్షల కాలబలము అందరి మధ్యలో నన్ను సామెతకు నిందకు ఆస్పదం చేయొద్దని అని అంటాడేమో. అదే అబ్రహాం దగ్గరికి వచ్చి, అబ్రహమా నీకేం కావాలో, ఏం కావాలంటారు ఏంటి ప్రభువా, పెళ్ళైపోయి ఇంతకాలం అయిపోయింది, 25 ఏళ్ళు నీ వాగ్దానం కొరకు కనిపెట్టుకుని ఉన్నాను, ఒక కొడుకునియొచ్చుగా. దేవుడు అలాంటి వారిని అడగలేదు. సొలొమోను దగ్గరికి వచ్చి అడిగిన, నీకేం కావాలా? I want wisdom, జ్ఞానం కావాలి. ఏంటా జ్ఞానం? మన జ్ఞానం అంటే ఎప్పుడు గుర్తొస్తుంది అంటే కరెక్ట్ ఇప్పుడు గుర్తొస్తుంది, ఫిబ్రవరి మార్చ్లో. ఎందుకంటే మన పిల్లలు ఇంటర్మీడియట్ 10th class exams అన్నీ రాస్తుంటారు కదా, ఎక్కడ లేని రెఫరెన్స్లు గుర్తొస్తాయి. ప్రభా కొలసిలోనే ఇలాగన్నావు కదా, బుద్ధి జ్ఞానంలో సర్వసంపదలు గుప్తంలో అయినా మా వాడి జ్ఞానమే, మార్చి తర్వాత జ్ఞానం లేకపోయినా పర్వాలేదు.
అంతే కదా మీరు చేసే ప్రార్థన. ఏ రోజైనా జూలై నుండి జనవరి దాకా జ్ఞానం కావాలని ప్రార్థన చేసినారా? ఓన్లీ పరీక్షలప్పుడు ఆ రెఫరెన్స్లు గుర్తొస్తే అప్పుడు మాత్రమే మావాడు వెళ్తున్నాడు జ్ఞానం తెచ్చే, మా అమ్మాయి వెళ్తుంది పరీక్ష రాయటానికి జ్ఞానం తెచ్చే. అంటే 365 రోజుల్లో పరీక్ష రోజులే జ్ఞానము, మిగతా రోజుల్లో జ్ఞానం లేకపోయినా నేను ఎంటుకొని రాగలను అని. అది జ్ఞానం కాదు, that's knowledge, అది తెలివి. జ్ఞానం వేరే. 365 రోజులు జీవితాంతం ఉండేది జ్ఞానం. అందుకని ఇప్పుడు భార్య భర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంజనీరింగ్ చదివే పిల్లలు, కొడుకే ఉన్నాడు అనుకోండి, లేదా కూతురే ఉంది, వాళ్ళకి బర్త్డే వచ్చింది, పుట్టిన దినం. వాళ్ళ నాన్నగారు అమ్మగారు అడిగారు, అమ్మాయి నీ పుట్టిన దినం వచ్చింది కదా, నీకు ఏమి ఇవ్వాలా, ఏం గిఫ్ట్ తీసుకురావాలా అని. ఏమొద్దు అని దానికి ఏమొద్దంటే అలిగిందేమో మోడర్న్ గర్ల్ కదా అనుకుని వాళ్ళు ముందే చెప్తారు, నీకు డ్రెస్ కావాలా, షూ కావాలా, వాచ్ కావాలా, ఐపాడ్ కావాలా అని. ఎందుకంటే ఏది వాళ్ళకి స్తోమత అదే చెప్తారు. కారు కావాలా, హైదరాబాద్లో ఫ్లాట్ కావాలా అని అనరు, ఎందుకంటే అది స్తోమతకు మించింది కదా. అందుకని మనం స్తోమతకు ముందే ఆప్షన్స్ ఇస్తాం, ఏబిసినా అని. వాళ్ళకి ఏమో అంటే డి ఉంటుంది, నన్ ఆఫ్ the above అని, పైవేవియు లేకపోతే డి ఉంటుంది, ఆల్ the above, పైవన్నీ కావాలండి. అందుకే వీళ్ళు ముందే చెప్తారు. అలా కాకుండా కొడుకునో కూతుర్ని అడిగినప్పుడు నీకు డ్రెస్ కావాలా, బట్టలు కావాలంటే వద్దు, ఫోన్ కావాలా వద్దు, ల్యాప్టాప్ కావాలా వద్దు, యాపిల్ వాచ్ వద్దు, ఏం కావాలా, ఏమొద్దు డాడీ, మీరుండగా నాకేంటి, I love you, I want you. అమ్మా నాన్న మీరుంటే నాకు ఇంకేం అవసరం లేదు, మీకంటే nothing is valuable for me in the world. అమ్మా నాన్న కంటే భూమి మీద నాకు విలువైంది ఏమీ లేదు, మీరేం నాకు కావాలని వచ్చి హగ్ చేసుకున్నారనుకోండి, తల్లిదండ్రులు ఏమంటారు? స్పీచ్లెస్, మాటలు రావు, కన్నీళ్ళు వస్తాయి, పిల్లల మీద కన్నీళ్ళు కారుతాయి. ఇంత కొడుకుని ఇట్లాంటి కూతుర్ని ఎట్లా కన్నానబ్బా, అందరికన్నట్లే. ఏమొద్దంట నా కొడుక్కి, ఏమొద్దంట నా కూతురికి, మేమే కావాలంట. భార్య భర్తలు ఒకరు మొక్కలు ఒకరు చూసుకుంటూ ఉంటారు, ఎట్లాగన్నా సరే ఏమొద్దని ఏం తీసుకురాకుండా ఉంటారా? మీరే నాకు కావాలంటే సరే అంటారా? వాళ్ళు చేసి వాళ్ళు చేస్తారు, ఏదో కేక్ తెచ్చేదో బట్టలు తెచ్చేదో ఏదో వాళ్ళు చేసేదో వాళ్ళు చేస్తారు. తల్లిదండ్రుల మనసు ఎలాగో కరిగిపోతుందో యేసు ప్రభు.